సూర్యశక్తిని పూర్తిగా ఒడిసిపట్టి అన్ని రకాల ఇంధన అవసరాలు తీర్చే విధంగా ముందుకెళ్లే విధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచనతో మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఈ విధంగా మనం ఎలాగో ముందుకెళ్తాం. పదివేల గృహాలు యుద్ధ ప్రాతిపదికన పోటీతత్వంతో అందరూ పనిచేస్తాం. ఇది అయిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు నారా సూర్యబాబు నాయుడు గారుగా మారుతుందేమో అని సూర్యశక్తిని ఒడిసిపట్టినందుకు
మీరేదో కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంటున్నాను.
సూర్యశక్తిని సూర్యశక్తిని పూర్తిగా ఒడిసిపట్టి అన్ని రకాల ఇంధన అవసరాలు తీర్చే విధంగా ముందుకెళ్లే విధంగా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చక్కటి ఆలోచనతో మంచి ప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఈ విధంగా మనం ఎలాగో ముందుకెళ్తాం. పదివేల గృహాలు యుద్ధ ప్రాతిపదికన పోటీతత్వంతో అందరూ పనిచేస్తాం. ఇది అయిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పేరు నారా సూర్యబాబు నాయుడు గారుగా మారుతుందేమో అని సూర్యశక్తిని ఒడిసిపట్టినందుకు.
మీరేదో కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంటున్నాను.